నమస్కారము. మాసగోచార ఫలాలు తులారాశి. ఆగస్టు నెలలో తులారాశి వారి యొక్క మాసగోచార ఫలాలు మనం జాగ్రత్తగా గమనించుకున్నప్పుడు వివిధ రకాల గ్రహాలు తాము ఇచ్చేటటువంటి ఫలితాలను విశ్లేషణ కనుక చేస్తున్నట్లయితే ఈ మాసంలో ఈ తులారాశి వాళ్లకు జీవన విధానాలు మెరుగుపరుచుకునేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా వివిధ రకాల మలుపులు తీసుకునేటటువంటి సందర్భాలు కూడా ఈ ఆగస్టు నెలలో తులారాశి వాళ్లకు సంభవించబోతూ ఉన్నాయి. మీలో మంచి ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తుంటాయి. మీ సృజనాత్మకమైనటువంటి శక్తి చక్కగా పరిఢవిల్లేటటువంటి అవకాశాలు కూడా ఉండబోతూ ఉన్నాయి. మీరు నిర్వర్తించేటటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఒక చైతన్యవంతంగా ఉండబోతుంది. ఒక లక్ష్యంతో మీరు కనుక వ్యవహరించినట్లయితే తులారాశి వాళ్లకు ఈ ఆగస్టు మాసంలో మహోన్నతమైనటువంటి శుభకరమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. అంటే దాని అర్థం ఏమిటంటే ఎంత కష్టపడుతూ, ఎంత తెలివిగా, ఎంత నేర్పుగా మీరు వ్యవహరిస్తూ ఉంటారో మీ యొక్క అభివృద్ధి కోసం అంతే స్థాయిలో మీరు శుభ ఫలితాలు పొందేందుకు అవకాశాలు ఉంటుంటాయి. ఒకవేళ బద్ధకంగా వ్యవహరిస్తే కనుక మీకున్నటువంటి మంచి మంచి అవకాశాలను కూడా కోల్పోతుంటారు. అంటే మీ అభివృద్ధి ఈ మాసంలో మీ చేతిలోనే ఉండబోతుంది. ఎవరైతే భవిష్యత్తును కాంక్షిస్తూ ఉన్నతపరమైనటువంటి ఉత్తమమైనటువంటి ప్రయోజనాలు సాధించాలని చెప్పేసి తపనగా ఉండబోతున్నారో వారందరూ కూడా కష్టపడేటటువంటి ప్రయత్నం చేయండి. కష్టపడితే ఏది కూడా మీరు సాధించలేనటువంటి ఉండదు. కాబట్టి ఎంత కష్టపడితే, ఎంత శ్రమకు గురైతే అంత ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో మీరు పొందేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. చేతి పని వృత్తులుగా నిర్వహించేటటువంటి వాళ్లకు ఈ మాసంలో అనుకూలమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉండబోతూ ఉన్నాయి. చక్కగా కష్టపడి అధికమైనటువంటి ఆదాయాన్ని పొందేందుకు అవకాశాలు ఉంటూ ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య ముఖ్యంగా అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, మీ మధ్య ఉన్నటువంటి అనుబంధాలు ఏవైతే ఉంటుంటాయో గతం కంటే కాస్త మెరుగయ్యేటటువంటి ఫలితాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. వివిధ రకాల శుభ కార్యక్రమాలను నిర్వహించటం, ఏర్పాటు చేసుకోవటం, బాధ్యతగా అందరూ కలిసి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దగ్గర వ్యక్తులు పిలిచినటువంటి వివిధ రకాల శుభ కార్యక్రమాల కోసమే కుటుంబ పరంగా అందరూ కూడా వెళ్ళేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక వేరువేరు రూపాల్లో ముఖ్యమైనటువంటి అనారోగ్య భావాలు ఏవైతే ఉంటాయో అవి మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉంటుంది. చక్కని ఆరోగ్యాలు కూడా ఏర్పడేందుకు అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో ఆర్థికంగా గతం కంటే మెరుగైనటువంటి స్థితికి చేరుకునేటటువంటి ఫలితాలు ఉంటూ ఉంటాయి. ఆర్థికంగా బలపడేందుకు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా కలిసి వస్తూ ఉంటాయి. అప్పులను తీర్చివేయటంలో కాస్త మీరు శ్రద్ధ తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అప్పులను అలా ఉంచి ఎంత ధనాన్ని సంపాదించి పొదుపు చేసినా సరే ఉపయోగం ఉండదు. కాబట్టి వీలైనప్పుడల్లా ఇతరులకు మీరు చెల్లించవలసినటువంటి అప్పులు తీరుస్తూ మీ పొదుపును కాస్త పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయటం ద్వారా మీకు కూడా సంతృప్తి ఏర్పడుతుంది. అలాగే మీ పైన గౌరవాలు కూడా ఎదుటి వారికి పెరిగేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. భగవంతుని యొక్క అనుగ్రహం చేత ఈ మాసంలో మీరు చేపట్టబోయేటటువంటి వ్యాపార వ్యవహారిక విషయాలు కూడా అన్నీ కూడా కలిసి వస్తూ ఉంటాయి. వివిధ రకాల సంబంధమైనటువంటి సమస్యలను ముందుగానే ఊహించగలుగుతూ ఉంటారు. విపరీతమైనటువంటి ఖర్చులు పెరగకుండా తగినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇక స్వల్పమైనటువంటి అననుకూలమైనటువంటి కార్యక్రమాలను చేపట్టి ఏవో లాభాలు వస్తున్నాయని చెప్పేసి మీ విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకోకుండా ఏ పని చేస్తే, ఏ కార్యక్రమం చేపడితే మీతో పాటు మీ కుటుంబ సభ్యులకు కూడా కలిసి వస్తుందో అనేటటువంటి ఆలోచన చేసి అలాంటి విలువైన ప్రయోజనకరమైనటువంటి పనులు మాత్రమే చేపట్టండి. లేనట్లయితే ఏమాత్రం కూడా ఉపయోగం లేనటువంటి కార్యక్రమాలు చేపట్టినట్లయితే కాలముతో పాటు ధనాన్ని కూడా మీరు కోల్పోయేటటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో తులారాశి వారు తమ కుటుంబపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న వివాదాలు చోటు చేసుకునేందుకు అవకాశాలు ఉంటుంటాయి. ఇవి కుటుంబ పరంగా కావచ్చు, లేదా వేర్వేరు రకాలుగా శుభ కార్యక్రమాల నిమిత్తం కావచ్చు, కుటుంబ అవసరాల కోసం చేసేటటువంటి ఖర్చులు కావచ్చు, అంతేకాకుండా విలువైనటువంటి వస్తువులు ఆభరణాలు కొనుగోలు చేయటం కావచ్చు, ఇతరమైనటువంటి వ్యక్తుల కోసం మీరు గొడవ పడేటటువంటి పరిస్థితులు కావచ్చు. సమస్య ఏదైనప్పటికీ కూడా జాగ్రత్తగా వాటిని సర్దుబాటు చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీరు ఆనందంగా ఉంటారు, మీ కుటుంబ సభ్యులు కూడా ఆనందంగా ఉండేందుకు అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. స్వల్పమైనటువంటి గొడవల వలన సమస్యను పెంచుకునేటటువంటి ప్రయత్నాలకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండేందుకు ప్రయత్నం చేస్తూ ఉండండి. అంతేకాకుండా ఇందాక చెప్పుకున్నట్లుగా ఈ మాసంలో వ్యాపారాలు అనుకూలమవ్వబోతూ ఉన్నాయి. అంటే ఏవైనా తెలియకుండా వచ్చేటటువంటి సమస్యలను జాగ్రత్తగా అధిగమించేటటువంటి ప్రయత్నం చేయండి. వ్యాపారం అన్న తర్వాత ఎప్పుడో ఏదో ఒక రకంగా ఏదో ఒక పరిస్థితుల్లో పలు విధాలుగా ఆందోళన లేదా చికాకులు చోటు చేసుకోవటం అనేది సహజం. కాబట్టి ఆ చికాకులు చిక్కులు ఏవైతే ఉంటాయో మెల్లమెల్లగా వాటిని అధిగమించడం ద్వారా ఈ మాసంలో వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు ఉంటూ ఉంటాయి. వేరు వేరు రూపాల్లో స్త్రీ సంబంధమైనటువంటి పరిచయాలు కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. గౌరవప్రదమైనటువంటి స్త్రీ పరిచయాలు చాలా చాలా మేలు చేస్తూ ఉంటాయి. ఒకరిని ఒకరు వివిధ రూపాల్లో సలహాలు ఇచ్చిపుచ్చుకునేటటువంటి ప్రయత్నం చేయటం ద్వారా మీ యొక్క స్నేహపూరితమైనటువంటి సలహాలు ఎదుటి వారికి చక్కగా ఉపయోగపడి మీ గౌరవాన్ని మరింతగా పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయటం జరుగుతుంది. ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల్లో ఏమాత్రం కూడా అలసత్వంగా ఉండకుండా, నిర్లక్ష్యం చేయకుండా చాలా జాగ్రత్తగా ప్రణాళికలతో సహా మీరు ఆర్థిక విషయాలను రూపొందించుకునే ప్రయత్నం ఈ ఆగస్టు నెలలో తప్పనిసరిగా చేయవలసి వస్తుంది. లేనట్లయితే అనవసరమైనటువంటి అపనిందలు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. తద్వారా మీకున్నటువంటి గౌరవం వేరు వేరు రూపాల్లో సంఘపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వాటి వలన ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. శక్తికి మించినటువంటి పనులు చేపట్టడం ద్వారా కొన్ని రకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అయితే కొన్ని ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ ఎక్కువగా సమయాన్ని కేటాయించడం ద్వారా ఈ రకమైనటువంటి ప్రయోజనాలు పొందవచ్చు. అంతేకాకుండా అనవసరమైనటువంటి కార్యక్రమాల కోసం మీ విలువైనటువంటి సమయంతో పాటు శక్తిని కూడా వృధా చేసుకునేటటువంటి కార్యక్రమాలకు ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఉద్యోగస్తులకు వివిధ రూపాల్లో స్థానచలన సంబంధమైనటువంటి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఎక్కడికి వెళ్తున్నాము, ఏ పని చేస్తున్నాము, ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగానికి లేదా మీరు ప్రయత్నం చేసేటటువంటి ఉద్యోగానికి ఏదైనా భేదాభిప్రాయాలు లేకుండా చక్కగా ఉపయోగపడితే మాత్రం మీరు ఖచ్చితంగా వెళ్ళవచ్చు. కానీ అనవసరంగా ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని మారి ఏదో ఆకర్షణ రూపంలో ఇంకొక ఉద్యోగానికి వెళితే మాత్రం భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురవుతుంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచనలు చేస్తూ నిర్ణయాలు తీసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. స్థానచలన మార్పులు ఒక్కొక్కసారి తీవ్రమైనటువంటి ఒత్తిడికి, కుదుపులకు ఆస్కారం ఉన్నందున జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తుండాలి. వైద్యపరమైనటువంటి సలహాలు, సూచనలు కూడా మేలు చేయబోతూ ఉన్నాయి. వివిధ రూపాల్లో అనారోగ్య సంబంధమైనటువంటి భావాలను ముందుగానే మీరు గుర్తించినట్లయితే వైద్యపరమైనటువంటి సలహాల ద్వారా వాటిని చక్కగా నివారణ చేసుకునేటటువంటి ప్రయత్నం ఉంటుంది. మంచి ఆరోగ్యాలు కూడా భగవంతుని యొక్క అనుగ్రహం చేత పొందే అవకాశాలు ఉంటుంటాయి. వ్యక్తుల మధ్య సహకార భావమైనటువంటి స్నేహపూర్వకమైనటువంటి భావాన్ని పెంచుకున్నట్లయితే తులారాశి వాళ్లకు ఈ ఆగస్టు నెలలో చాలా అద్భుతంగా ఉండబోతుంది. విశేషమైనటువంటి ప్రయోజనాలు కూడా మీరు సాధించుకునే అవకాశాలు ఉంటుంటాయి. కార్యాలయాల్లో పనిచేసేటటువంటి ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాలు నడిపే ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటుంటారో, అంటే అకౌంట్స్ విభాగాన్ని చూసుకునేటటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటుంటారో వారు కొన్ని రకాల తప్పులు చేసేందుకు ఆస్కారం ఉన్నందున చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. లేనట్లయితే మీ పైన ఆరోపణలు చోటు చేసుకునేటటువంటి ప్రమాదాలు కూడా ఉంటూ ఉంటాయి. కొన్ని తెలిసి జరిగే అవకాశాలు ఉంటుంటాయి, కొన్ని తెలియకుండానే జరిగే అవకాశాలు ఉంటుంటాయి. ఏదేమైనప్పటికీ కూడా తప్పు తప్పే కాబట్టి భవిష్యత్తును జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకొని అలాంటి ఆర్థికపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో లోటు లేకుండా, సమస్యలు రాకుండా జాగ్రత్తగా మీరు వ్యవహరించేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తం మీద చూసినట్లయితే ఈ ఆగస్టు నెలలో మొత్తం మాసగోచారం కావచ్చు లేదా అమావాస్య తర్వాత కావచ్చు, ఈ తులారాశి వారు అష్టలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణం అధికంగా చేసుకుంటూ ఉండాలి. ఎవరైతే ఆగస్టు నెలలో తులారాశి వారు మహాలక్ష్మి అమ్మవారి యొక్క ధ్యానం చేసుకుంటూ ఉంటారో, మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయాలను దర్శనం చేసుకుంటూ ఉంటారు, అమ్మవారికి కుంకుమార్చన చేస్తూ ఉంటారు, లేదా మీకు అందుబాటులో ఉన్నటువంటి వివిధ రకాల పుష్పములు అమ్మవారికి సమర్పణ చేసుకొని మీ కోరికలను చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా శుభకరమైనటువంటి ఫలితాలు కూడా మీరు పొందేందుకు అవకాశాలు మీకు మీరుగా కల్పించుకునేటటువంటి ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి తులారాశి వారు ఈ ఆగస్టు నెలలో మహాలక్ష్మి అమ్మవారికి ధ్యానం చేసుకుంటూ అష్టలక్ష్మి స్తోత్ర పారాయణం చేస్తూ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పారాయణం చేయటం, లేదా అమ్మవారిని పూజించినటువంటి కుంకుమ ఏదైతే ఉంటుందో అది నుదుటన రక్షగా ధరించేటటువంటి ప్రయత్నం చేయటం ద్వారా అన్ని రకాల సమస్యలను తొలగించుకునేందుకు అద్భుతంగా మీకు అవకాశాల రూపంలో అమ్మవారు కలిసి వచ్చి కాపాడుతూ ఉంటుంది. ఇవి ఈ ఆగస్టు నెలలో కాను తులారాశి వారి యొక్క మాస గోచార ఫలాలు. స్వస్తి.